అత్యంత మహిమాన్వితమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తీర్థయాత్రలో కేదార్నాథ్ యాత్ర ఎంతో పవిత్రమైందని కేదార్నాథ్ అన్నదాన సేవా సంఘం అధ్యక్షులు చీకోటి మధుసూదన్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని దాసాంజనేయ దేవాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేదార్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు మాట్లాడారు. అత్యంత క్లిష్టమైన కేదార్నాథ్ యాత్ర నిర్వహించే భక్తులకు భోజన వసతి కల్పించటం తాము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. భక్తుల కోసం సోన్ ప్రయాగ వద్ద ప్రత్యేక లంగర్ ఏర్పాటు చేసి భోజన వసతి కల్పిస్తున్నామన్నారు. దీనికి సంబంధించిన సరుకులు ఈ నెల మూడు శుక్రవారం రోజున సిద్దిపేట శరభేశ్వర ఆలయం నుండి లారీలు బయలుదేరుతున్నాయని తెలిపారు. ఈ సరుకుల లారీని మాజీ మంత్రి హరీష్ రావు జెండా ఊపి ప్రారంభిస్తారన్నారు. అదే రోజు వాహన పూజ కార్యక్రమం ఉంటుందన్నారు. అలాగే కేదార్నాథ్ వెళ్లే భక్తులందరూ సోన్ ప్రయాగ వద్ద గల లంగర్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కేదారినాథ్ అన్నదాన సేవా సమితి ఇది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి తెలుగు లంగర్. గత నాలుగు సంవత్సరాలుగా కేదార్నాథ్కు వచ్చే యాత్రికులకు సోన్ప్రయాగ్ దగ్గర అన్నదాన శిబిరాన్ని ఏర్పరిచి అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని అందిస్తున్నాము. దానిలో భాగంగానే ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ వరకు కూడా కేదార్ మనం సోన్ప్రయాగ్లో అన్నదాన సేవా కార్యక్రమాన్ని ఉచిత లంగర్ను ప్రారంభించి భక్తులకు అన్నద ప్రసాదాన్ని అందించేవాళ్ళం. కానీ ఆ కేదారినాథ్ దేవాలయం దగ్గరికి పోయి పోయి చూస్తే అక్కడ చాలామంది కూడా అన్న ఆహారాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. గత సంవత్సరం రెండు రోజులు కేదార్నాథ్ దేవాలయం వద్దకు పోవడం జరిగింది. ఆ ఆర్తనాదాలను విని ఆ భోజన వసతి లేనిది చూసి ఎట్టి పరిస్థితిలో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కేదారినాథ్ దేవాలయానికి అత్యంత సమీపంలోనే మనం లంగర్ ఏర్పరిచి వచ్చే భక్తులందరికీ కూడా అన్నదానాన్ని అందించాలని, అన్నప్రసాదాన్ని అందించాలని ఒక సంకల్పం కలిగింది. ఆ పరమేశ్ ఆ కేదారీశ్వరుని అనుగ్రహము, మా మెంబర్స్ సహకారము, భక్తుల ఆశీర్వచనంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కేదార్నాథ్కు అత్యంత సమీపంలో ఒక వంద మీటర్ల దూరంలో భైరవ స్వామి దేవాలయం మార్గ మధ్యలో ఈ ఉచిత అన్నదాన శిబిరాన్ని ఏర్పరిచి కేదార్నాథ్కు వచ్చే యాత్రికులందరికీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ అన్నప్రసాదాన్ని అందిస్తున్నాము. ఇది చాలా సహతోపేతమైన డిసిజన్. ఇంత అక్కడ మనుషులు యాత్రకు పోయి అక్కడ ఉండడమే కష్టం, కానీ అక్కడ లంగరు పెట్టి ఆ మంచు చలిలో, ఆ ఎముకలు కొరికే చలిలో, ఆ రక్తం గడ్డగట్టే చలిలో చేయడం అనేది ఇబ్బందికరం. అయినా పరమేశ్వరుడు మన అందు ఈ సేవా కార్యక్రమంలో గత పన్నెండు సంవత్సరాలుగా అద్భుత స్థాయిలో మనం అందిస్తున్నాము. దానిలో భాగంగానే ఈ కేదార్నాథ్ దేవాలయం వద్ద చేయాలని ఒక సత్సంకల్పంతో ఈ సంవత్సరము ప్రారంభించడం జరుగుతుంది. ఇది యావత్తు.